హలో అండి, welcome back to our channel Adhyasya Kolluri. ఇవాళ నేను సింపుల్ అండ్ ఈజీ టు టిప్స్తో మీ ముందుకు వచ్చానండి. మేము clips ఉంటాయి కదండి, బటర్ఫ్లై clips, అవి బయట కొనే అవసరం లేకుండా ఇలా ఇంట్లోనే మనం ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఎలాగో చూసేయండి. ఫస్ట్ ఒక క్లాత్ని తీసుకొని దాన్ని స్క్వేర్ షేప్లో ఇంకా సర్కిల్ షేప్లో ఇట్లా కట్ చేసుకోండి. వీడియోలో చూపిస్తున్నట్టుగా దాన్ని ఇలా దగ్గర దగ్గరగా మలుచుకోండి. ఒకదాని తర్వాత ఒకటి రెండు కంపేర్ చేసి మలుచుకోండి. ఇలా ఇలా బటర్ఫ్లై షేప్ వచ్చేస్తుంది. దానికి ఇలా దారం తీసుకొని ఇలా మధ్యలో దారం చుట్టేయండి, వీడియోలో చూపించినట్టు. దారం చుట్టాక క్లాత్ కూడా ఇలాంటి క్లాతే సేమ్ ఇలా మలుచుకొని దానికి చుట్టేయచ్చు, కానీ నేను చుట్టలేదండి. మీకు కావాలంటే అలా చుట్టేసుకోండి. ఇలా దారం చుట్టాక చూడండి, చక్కగా బటర్ఫ్లై షేప్లోకి వచ్చేసింది. తర్వాత మీ దగ్గర పిన్నీస్లు ఉంటాయి కదండి, ఇలా వెనుక సైడ్ ఇలా పెట్టుకోండి. ఇలా ఇలా పెట్టేసుకొని clips ఉంటాయి కదండి, ఒక క్లిప్ తీసేసి దానికి పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకొని మీ దగ్గర ఇంకా చిన్న చిన్న ఇలాంటి కుందన్స్ ఉంటాయి కదండి, ఏవైనా సరే వాట్ ఈ బటర్ఫ్లైకి ఇలా అతికిచ్చేసుకోండి. లుక్ అయితే చాలా బాగా వస్తుందండి. సింపుల్గా అలా వదిలేయకుండా ఇంకా మంచిగా కనపడాలంటే ఇలాంటివి పెట్టేసుకోండి. గమ్తో అతికిచ్చేసుకోండి చక్కగా. ఈ క్లాతే కాదండి, ఇంకా కలర్ కలర్స్ ఉంటాయి కదా, అలాంటివి మనం ఎన్నో వేసుకోవచ్చండి. డ్రెస్ మీదకి సెట్ అయ్యేలాగా. చిన్నపిల్లలకి కూడా బయట కొనే అవసరం అస్సలు ఉండదండి. మనం ఇంట్లోనే ఇలా ప్రిపేర్ చేసి వాళ్ళకి పెట్టొచ్చు. చూడండి ఎంత బాగా వచ్చిందో. మీరు కూడా ట్రై చేయండి, తప్పకుండా మీకు నచ్చుతుంది. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. ఇలాంటి చాలా చేసుకోవచ్చండి ఇంట్లో, మీ డ్రెస్కి సెట్ అయ్యేలాగా. చిన్నపిల్లలకి కూడా చేసి చూపియండి, పెట్టండి, వాళ్ళకి నచ్చుతుంది వాళ్ళకి. చూడండి ఎంత బాగుందో. సెకండ్ టిప్ వచ్చేసి రబ్బర్ అండి. మన ఇంట్లో క్లాత్స్ ఉంటాయి కదండి, వాటిని ఇలా పొడుగ్గా కట్ చేసుకొని వీడియోలో చూపించినట్టు ఇలా ఒక దారం తీసుకొని రివర్స్లో ఈ క్లాత్ని ఇలా మడత పెట్టేసాను. రివర్స్లో ఇలా మంచి దగ్గరికి ఇలా కలిపి మడత పెట్టేసి సూదితో కుట్టేయండి మంచిగా.
ఇలా దగ్గరకు తీసుకొని సూదితో కుట్టేసేయండి. ఇలా మొత్తం సూదితో కుట్టేసుకోండి. తర్వాత మొత్తం ఒక పిన్నిస్ తీసుకొని మొదట్లో ఇట్లా పెట్టుకోండి క్లాత్కి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు. ఆ పిన్నిస్ లోపలికి అనేసి క్లాత్ మొత్తం ఇట్లా దగ్గరికి దగ్గరకు అనేసేయండి. ఇలా రివర్స్లో తీసేసుకోండి క్లాత్. ఇలా వచ్చేస్తుంది. కుట్ట అనేది లోపలికి వెళ్ళిపోతుందండి, పైకి కనపడదు. అందుకే రివర్స్లో ఇలా అనేసి కుట్టేసుకోమన్నాను. తర్వాత ఇలాంటిది ఒకటి ఉంటుంది కదండి మీ దగ్గర, ఎలాస్టిక్ అన్నా లేకపోతే రబ్బర్ బ్యాండ్ ఉంటుంది కదండి, దాన్ని ఇలా కట్ చేసేసి దానికి పిన్నిస్ పెట్టేసి ఆ క్లాత్కి ఇలా క్లాత్కి ఇలా కుచ్చేసుకొని మళ్ళీ దగ్గరకు అనేసుకోండి కుచ్చులక్క. ఇలా ఇలా దగ్గరకు అనేసి పిన్నిస్ తీసేసి దాన్ని మూడేసుకోండి. వీలైతే సూదితో కుట్టేసుకోండి దాన్ని. ఇలా మూడేసుకోండి. బయట కొనాల్సిన అవసరం లేదండి, మంచి కలర్స్ కలర్స్గా ఇంట్లోనే మీరు కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా అలా టూ క్లాత్స్ని కలిపేసి సూదితో కుట్టేసేయండి మంచిగా. రబ్బర్ రెడీ అయిపోయిందండి. అంతే, ఫైనల్ లుక్ ఇలా వచ్చేసింది. మీ దగ్గర మంచి కలర్ కలర్ క్లాత్స్ ఉంటాయి కదండి, మంచిగా వాటితో ఇలా రబ్బర్ చేసుకోండి. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. చాలా ఈజీ అండి ప్రాసెస్. నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఎంత బాగుందో. Thank you అండి, బాయ్.